Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది Vijayawada city Bandar road prime location అయిన తాడేపల్లిగడప ప్రైమ్ లొకేషన్లో మనకి ఈ అపార్ట్మెంట్లో అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ట్వెల్వ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ తోటి కార్ పార్కింగ్ సౌకర్యంతో మనకి కేవలం ఇరవై ఎనిమిది లక్షల యాభై వేల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో మనకి అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది బ్యాంకాక్లో సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉండే నార్త్ ఫేసింగ్లో ఫ్లాట్ అనమాట. దీని ప్లింత్ ఏరియా అనేది థౌజండ్ ఎస్ఎఫ్టీ అండి. కార్ పార్కింగ్ కింద హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అనమాట. కామన్ కామన్ అనేది మనకి వన్ ఫిఫ్టీ ఇచ్చారండి. మొత్తంగా ఇది ట్వెల్వ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ అనమాట. సో ఇప్పుడు ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో కేవలం ఇరవై ఎనిమిది లక్షల యాభై వేల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఒక ఆఫర్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు అనమాట. బందర్ రోడ్ కూడా చాలా దగ్గరకు వస్తుందండి ప్రాపర్టీ అనేది. లిఫ్ట్ సౌకర్యం, అదేవిధంగా car parking, generator, power backup అన్ని ఎమ్యూనిటీస్ తోటి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో ప్రస్తుతానికి మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట. మీరు ఫిజికల్గా లోపల విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే మేము విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. అలాగే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తాం అనమాట. ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో మనకి ఇది ఇరవై ఎనిమిది లక్షల యాభై వేలు అనేది రిజర్వ్ బేసిక్ ప్రైస్ అండి. ఇక్కడ నుంచి మనకు ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. అది ఇరవై తొమ్మిది లక్షలు అవ్వచ్చు, ఇరవై తొమ్మిది లక్షల యాభై వేలు అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట అండి. సో ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి, అసలు మిస్ చేసుకోమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.